యంగ్ హీరో నాని ఇండస్ట్రీలోనే కాదు జనాల్లో కూడా మంచి ఇమేజ్ ఉంది. స్టార్ స్థాయి ఇమేజ్ ఉన్న హీరో అయినా చాలా సింపుల్గా ఉండడం, హంగులు ఆర్భాటాలు ఏమీ లేకుండా ప్రదర్శించడం నాని ప్రవర్తనలో ప్రత్యేకించి చెప్పుకుంటారు. అలాగే వివాదాలకు కూడా వీలైనంత దూరంగా ఉండడం తనకు నేచురల్ స్టార్కి కలిసొచ్చే అంశం. అలాగే అవసరం అయినప్పుడు ఒక రేంజ్లో క్లాసులు కూడా పీకుతాడు. ఒక ట్వీట్తో ఒక్కసారిగా చాలామంది షాక్నిచ్చారు. ఈ హీరోకు చాలా కాలంగా అభిమాని అయిన ఓ వ్యక్తి చేసిన ట్వీటు నానికి ఇచ్చిన రిప్లై ఇందుకు కారణమైంది. పబ్లిసిటీ గురించి ఒక ఫ్యాన్గా కోనాని అడిగితే బ్లాక్ చేసేశాడు అని ఆ ఫాలోవర్ ట్వీట్ చేశాడు. అంటే నిన్ను కోరి సినిమాను కోన వెంకట్ ప్రొడ్యూస్ చేస్తున్నాడు కాబట్టి ఆ సినిమా వచ్చే శుక్రవారం రిలీజ్ అవనున్నా కూడా ఇంకా అసలు పబ్లిసిటీ లేదు కాబట్టి ఆ ఫ్యాన్ అలా ఆవేశపడి కోనను ట్విట్టర్లో తిట్టేసి అదే విషయం నానికి చెప్పాడు. దీనికి నాని రిప్లై స్ట్రాంగ్గానే ఉంది. నువ్వు నా ఫ్యాన్ అని చెప్పుకుంటావు, thank you, కానీ నీ ట్వీట్ ఇతరులను ఉద్దేశించి ఉంటాయి. నువ్వు భాష అయినా మార్చుకోవాలి, లేదంటే ట్వీట్ హ్యాండిల్ పేరు అయినా మార్చుకో, టేక్ కేర్ అని రిప్లై ఇచ్చాడు నాని. ఆ తర్వాత ఆ ఫ్యాన్ స్పందిస్తూ నేను చేసిన దాంట్లో తప్పేముంది, మన్నించండి అంటూ పెద్ద వివరణే ఇచ్చారు. అయితే నాని కూడా ఫ్యాన్ అలా రియాక్ట్ కాకుండా ఉండాల్సింది అంటూ కొందరు సినీ లవర్స్ ఆ తర్వాత ట్వీట్ పైన యాజ్ యూజువల్గా పెద్ద రచ్చే మొదలైంది.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.